హలో ప్రదీప్.
ఎవరు?
దాదా భగవాన్ దాదా. అడిగితే వరాలు ఇచ్చేది ఆ భగవంతుడైతే, అడగకుండా వరాలు ఇచ్చేది ఈ భగవాన్. ఈ భగవాన్ దాదా.
ఎందుకు వచ్చావు ఇక్కడికి?
దాదాలు ఎందుకు వస్తారు? దాదాగిరి చేయడానికి.
ఎందుకు వచ్చే విషయాన్ని సూటిగా చెప్పకపోతే
కూల్ కూల్ డౌన్ ప్రదీప్, నేను అసలు విషయం మాట్లాడదామని వచ్చాను.
ఏమిటా విషయం?
నువ్వు నీ కూడా ఈ పంచబోయే భూమి వాళ్ళ సొంతం కాకుండా నా సొంతం చేయాలి. దానికి ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను.
డబ్బుతో నన్ను కొనాలని చూస్తున్నావా?
డబ్బు కమ్ముడు బాబు నీ కట్టం కోసేయాలని చూస్తున్నాను.
రే, నా ఆవేశం రద్దులు తడుస్తున్నావు, అంతమైపోతావు.
ఆ లోకాలకు అధిపతి ఆ భగవంతుడైతే ఈ లోకానికి అధిపతి ఈ భగవాన్. ఈ భగవంతుడా
మర్యాదగా
మర్యాదగా నేను ఇచ్చే డబ్బు తీసుకొని ఆ భూమిని నా సొంతం చేయి.
చెయ్యను. డబ్బు కోసం నమ్మిన వారిని మోసం చేయను.
ఆ భూమికి నేను కట్టిన విలువ పది కోట్లు.
సరే, ఆ భూమి నీకు దక్కదు.
దక్కాలి, దక్కి తీరాలి.
చంపుతావా?
చంపుతాను, నిన్నే కాదు ఈ గూడెం మొత్తాన్ని శ్మశానంగా మారుస్తాను. నేనే కాలాన్ని శాసించే కాలంతకుండి మహాకర్కోటకుండని నిరూపిస్తాను.
రేయ్, నీలో ఉన్న కాలేయముండి వాటికి పంపిస్తాను. కోటలా విరుగుతాను, నీ కంఠం కోసి పారేస్తాను.
అయితే నా మాట వినంటావు?
ఏ, వినాల్సిన అవసరం నాకు లేదంటాడు.
వినేలా నేను చేస్తాను.
అదే చూస్తాను నువ్వు ఎంతటి మనవాడివో.
వద్దు, నా మగతనాన్ని రెచ్చగొట్టొద్దు. ఆలోచించు, లేకపోతే నా మూతి మీద మలిచిన మిసమే ఒక ఆయుధంగా మరి నిన్ను అంతం చేస్తుంది. వస్తా. కమాన్.